ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. రాజు, ఈరోజు మన ఊర్లో బంద్ చేయమని నాయకుడు చెప్పాడు అని రాజు స్నేహితుడు చెప్పాడు. బంద్ ఎందుకు చేయమన్నాడు అని అడిగాడు రాజు. ఆ సంగతి మనకెందుకు, సాయంత్రానికి మన నాయకుడు మనకి డబ్బులు ఇస్తాడు అని చెప్పాడు. దాంతో రాజు కొందరు స్నేహితులతో కలిసి బయట తిరుగుతూ తెరిచి ఉన్న దుకాణాలను బలవంతంగా మూయించసాగారు. ఆ సమయంలో ఒక వ్యక్తి స్కూటర్పై అటుగా వెళ్ళాడు. అది గమనించిన రాజు స్నేహితులతో కలిసి ఆ వ్యక్తిని ఆపి, ఈరోజు బంద్, వెనక్కి తిరిగి వెళ్ళండి అన్నాడు. ఆ వ్యక్తి తాను వెళ్లాలని వీళ్ళని ఎంత బతిమిలాడినా వీళ్లు వినలేదు. రాజు కోపంతో ఆ స్కూటర్ టైర్లకు గాలి తీసి, మంచిగా చెబితే వినడం లేదు, ఇప్పుడు స్కూటర్ని తోసుకుంటూ ఇంటికి వెళ్ళు అనడంతో ఆ వ్యక్తి బాధతో వెళ్ళాడు. మధ్యాహ్నం అయింది. అందరూ భోజనానికి ఇళ్లకు వెళ్ళిపోయారు. రాజు తాను గొప్ప పని చేసిన వాడిలాగా సంతోషంగా గెంతుతూ ఇంటికి వెళ్ళాడు. ఇంటి బయట కంగారుగా ఉన్న చెల్లి, అన్నయ్య, అమ్మకి జ్వరంగా ఉంది, హాస్పిటల్కి వెళ్ళాలంటే బంధు వలన ఏ వాహనం లేదు, నువ్వు వెళ్ళి డాక్టర్ని తీసుకురా, ఆలస్యం అయితే కష్టం అనడంతో రాజు అలాగే వెనక్కి తిరిగి పరిగెత్తాడు. రాజు ఊరంతా తిరిగాడు. డాక్టర్లు ఉన్నారు, కానీ బంధు వల్ల బయటకు రావడానికి భయపడుతున్నారు. ఆఖరికి ఒక చిన్న ఇంటి ముందు డాక్టర్ ప్రకాష్ అని బోర్డు కనిపించడంతో ఆయన తప్పక తన ఇంటికి వస్తాడు అన్న ఆశతో ఆ ఇంటి తలుపు తట్టాడు. ఒక ముసలాయన తలుపు తెరిచి రాజు ద్వారా సంగతి తెలుసుకుని, భయపడకు, మావాడు చాలా మంచివాడు, అర్ధరాత్రి అయినా రోగి ఇంటికి వెళతాడు, ఉండు పిలుస్తాను అంటూ లోపలికి వెళ్ళాడు. లోపల నుంచి డాక్టర్ బయటకు వచ్చాడు. ఆయన్ని చూడడంతో రాజు నిర్ఘాంతపోయాడు. ఆయన ఎవరో కాదు, ఉదయం స్కూటర్ మీద వస్తుంటే తాను అడ్డుపడి టైర్ గాలి పీకి పంపిన వ్యక్తి. ఆయన ఎందుకు తనకు సహాయం చేస్తాడు అని బాధపడుతూ రాజు వెనుతిరిగాడు. అంతలో డాక్టర్ రాజును పిలిచి విషయం అడగడంతో రాజు ఏడుస్తూ ఆయన కాళ్ల మీద పడి తల్లి సంగతి చెప్పాడు. వెంటనే డాక్టర్ తన మందుల పెట్టి తీసుకుని కాలినడకన రాజు ఇంటికి వచ్చి అతని తల్లిని పరీక్షించి తగిన మందులు ఇచ్చాడు. కొంతసేపటికి ఆమె జ్వరం తగ్గింది. రాజు డాక్టర్ చేతులు పట్టుకుని, నన్ను క్షమించండి, ఉదయం మిమ్మల్ని అంత అల్లరి చేసినా మనసులో పెట్టుకోకుండా మా అమ్మకు వైద్యం చేశారు, నిజంగా మీరు దేవుడు అన్నాడు. డాక్టర్ అతని భుజం తడుతూ, బందన్నది ఎందుకు చెయ్యాలి? ఆ నాయకులు వారి స్వార్థం కొరకు మీలాంటి వారితో ఇలా చేపిస్తుంటారు, కానీ దాని వలన ఎందరో నష్టపోతారు. దీని గురించి ఎవరూ ఆలోచించరు. ఈరోజు నీకు వచ్చిన కష్టం ఇంకా ఎందరికి వచ్చిందో, మరి వారి పరిస్థితి ఆలోచించావా? ఇకపై ఎవరి మాటలు విని ఇలా బందులు చెయ్యకు, చక్కగా చదువుకో, నలుగురికి ఉపయోగపడు. నువ్వే కాదు, మీ స్నేహితులు కూడా మారాలి. అప్పుడు మన దేశం బాగా అభివృద్ధి చెందుతుంది అని చెప్పాడు డాక్టర్. శ్రీమాత్రే నమః.